కొడితే గట్టి కొట్టాలి అని ఆయన ఒక కౌంటర్ ఇచ్చిండు చూసినావు ఫామ్ హౌస్లో.
ఎందుకు వానికి దాని కూడా ఏమేమో మాట్లాడుతుంది. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాట్లేదు కదా.
అసలు నీకు నడవనీకి రాదు, కూసోనీకి రాదు, నువ్వు నన్ను కొడతావు అన్న దాని మీద ముచ్చట ఉంది.
ఆయన కొడితేనంట బలంగా కొడతాడంట, సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా.
అందరికీ నమస్తే నమస్తే నమస్తే. ఎట్లుర్రు, మంచిగుర్రా? నేనైతే మస్తున్నా. మరి ఇలా మీ రాజు వచ్చిండు మీ ముందుకి, ఏం చేద్దాం అనుకుంటుండా? గరం గరం ముచ్చట్లయితే తీసుకొని వచ్చిన. గరం గరం ముచ్చట్లు ఏందనుకుంటుర్రా? అబ్బా, రోజుకో దినం ఒక పంచాయతీ ఉందిలా మన telangana లో. మన ముఖ్యమంత్రి సార్ ఉన్నాడుగా, గాయన అయితే ఈ పథకాల గురించి, ఇక్కడ సొంత పార్టీల గురించి, ఇంకా వేరే దాని గురించి దినం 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 పరశాన్ ఉన్నాడు. గా పరశాన్ ఏంటంటే సొంత ఎమ్మెల్యేలు 10 మంది ఉన్నారు. ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా congress పార్టీలో. ఆ 10 మంది ఎమ్మెల్యేలు సీక్రెట్గా ఒక ఫామ్ హౌస్లో కూర్చొని ముచ్చట్లు పెడతారు. అగో ఫామ్ హౌస్లో కూర్చొని ముచ్చట్లు పెడితే వాళ్ళ ఎమ్మెల్యేలు నీకేందనుకుంటారా? అది ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఆ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్యే గతంలో ముఖ్యమంత్రిని కలిసి ఒక మంత్రి మాకు వర్తలేదు, ఒక పంచాయతీ వచ్చింది, ఏ మాట చెప్పినా మా మాట వింటలేడు అని ఇక్కడ మహబూబ్ నగరు, ఇక్కడ వరంగల్ వాళ్ళు ఇద్దరు కలిసిన ఎమ్మెల్యేలు 10 మంది అలా మంచి ఓటాల్లో కూర్చొని ముచ్చట్లయితే పెట్టుకొని మరి ఏం చేద్దాం, కథ ఏంది, కార్ఖాన ఏంది పెట్టుకుర్రు. అసలు సీఎం సార్కి అయితే అసలు మతలాబ్ తెలుస్తలేదులా. మన నేనే రాజు నేనే మంత్రి సినిమాల గిట్ట ముఖ్యమంత్రి మార్చనికి ఓటల్లో కూర్చుంటారు చూసినావా మొన్న పుష్పల గిట్ల, ఓ గట్లనే జరుగుతుంది. మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది? అసలు ఎన్ని అని చూసుకోవాలి ముఖ్యమంత్రి? నిన్న మన పథకాలు, ఈ పథకం ఆ పథకం అన్ని పథకాల గురించి అయితే మస్తు లొల్లీలు జరుగుతుంది గ్రామ సభల. ఒక్కొక్క ఎమ్మెల్యే అయితే go back MLA, go back MLA, go back MLA అని చెప్పి ఎంత పరిశాన్ చేసిర్రు జనాలు. ఒక దిక్కేమో సర్పంచ్ ఎన్నికలు అయిపోయాయి, జెడ్పీటీసీ అయిపోయాయి, ఎంపీటీసీ అయిపోయాయి, మున్సిపల్ ఎన్నికలు అయిపోయాయి, ఇన్ని ఎన్నికలు, ఒక దిక్కు పథకాలు, ఒక దిక్కు రైతు భరోసా, అనేక సమస్యల మధ్యలో ఉంటే మళ్ళీ కొత్త పంచాయతీ. మళ్ళీ కొత్త పంచాయతీ ఏందనుకుంటారు చెప్పాలా? ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో మొన్న మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ ఉన్నారు చూసినావా, కొడితే గట్టి కొట్టాలి అని ఆయన ఒక కౌంటర్ ఇచ్చిండు చూసినావా ఫామ్ హౌస్లో. అది గిట్లా కొంచెం పంచాయతీ ఏర్పడ్డది.
ఎందుకు వానికి దాని కూడా ఏమేమో మాట్లాడుతుంది. సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాట్లేదు కదా. నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలి. ఇక చూద్దాం ఎక్కడి దాకా చేస్తారో వీళ్ళ కథ ఏందో చూద్దాము.
మా ఈ ముఖ్యమంత్రి ఏమన్నాడు? అసలు నీకు నడవనీకి రాదు, కూసోనీకి రాదు, నువ్వు నన్ను కొడతావు అన్న దాని మీద ముచ్చట ఉంది.
ఆయన కొడితేనంట బలంగా కొడతాడంట, సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా.
నీ పరిస్థితి ఎట్లుందో telangana సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సోగుతున్నావా, నువ్వు నిలబడగలిగే పరిస్థితిలో ఉన్నావా? ఆయన బలంగా కొడతాడంట, ఆయన లేచి వస్తాడంట.
అరే ఈయన కొడితే రాకరాక ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుతా అన్నాడు. అంటే దేనిపైన కొడతాడు? ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏమో రహస్యంగా భేటయ్యారు. అంటే ఇది ఏదో కథ మారుతట్టే ఉంది. ఈ 10 మంది బీఆర్ఎస్లో గిట్ట ఏమన్నా పోతారా, పోయి కింద మీద ఏమన్నా అవుతుందా అన్నట్టయితే కొంచెం అయితే వాళ్ళు వీళ్ళు అనుకుంటారు. వామ్మో నేను చెప్పేది కాదు, వీళ్ళు వాళ్ళు అనుకుంటే నేను మీతో చెప్తున్నా. అసలు ముచ్చటేందంటే ఈ ఉన్న congress ఎమ్మెల్యేలు ఏం చేయాలంటే, అసలే గడ్డు కాలం, ఏ పని సరిగా చేయలేకపోతున్నారు, ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉంది. మరి ఏమైనా ఉంటే వాళ్ళకి పెద్ద మనిషి ముఖ్యమంత్రి ఉన్నాడు, మరి ఆయనతోటి మాట్లాడాలి. అయ్యా పలానా మంత్రి మేము చెప్తే ఇంటలేడు, మాకు గీ పని గీ పని గీ పని గీ పని కావాలని చెప్పి మీరు మీరు చర్చించుకోవాలి. అక్కడ పంచాయతీ అక్కడనే ఉంది, ఇక్కడ పంచాయతీ ఇక్కడనే ఉంది. ఇక మీరు మళ్ళీ బేట అయ్యేసరికి అసలు ఏంది ఈ అన్ని పంచాయతీలు అని చెప్పి ప్రజలు గిట, telangana ప్రజలు గిట తిక్క మక అవుతారు. మరి ఏం చేద్దాం ఎట్టేద్దాం అని చెప్పి అయితే ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే ఇలా ముఖ్యమంత్రిని కలిసిరు. కలవంగానే ఎంపటే సీఎం అందరు మంత్రులతోటి ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టిండు. అసలు మన దాంట్లో ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, అసలు ఆ మంత్రి ఎందుకు అట్ట చేస్తున్నాడు అంటే అడిగిండంట ఇంతకుముందు ఇట్లా ఏంది ఏం జరుగుతుంది ఏంది అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పినప్పుడు ఇట్లా మామూలుగా అందరు కలిసి ఉండాలి, ఎందుకంటే మన పథకాలు వెళ్ళాలి, మన గ్రామ స్థాయిలో మనం పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, మన పార్టీకి గట్టి కావాలి, మనం మనం అనుకోవద్దు అని చెప్పి చెప్తే ఆ మంత్రి ఏమో ఈ ఎమ్మెల్యేలు ఏమో ఏ పని చెప్పినా స్పందిస్తలేడు, ఫోన్ చెప్పినా స్పందిస్తలేడు, ఫోన్ చేసినా ఎత్తుతలేడు. ఈ పథకాలు ఉన్నాయి, గా పథకాలు ఉన్నాయి, గిట్ల వేయాలి గట్ల వేయాలి, ఏ చేయమన్నా కానీ దేనికి స్పందిస్తలేడు. ఇంకా మేము తట్టుకొని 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 మా కార్యాచరణ ఏంది, మా భవిష్యత్ ఏంది అనే దాని మీద ఇవాళ నిన్న ఇవాళ ఇక ఊరి చివరన హైదరాబాద్కు చివరలో ఏదైనా ఫామ్ హౌస్ ఉంటే అల్ల 10 మంది భేట అయిపోయారు, అంత ఆగమాగం అవుతట్టు ఉంది అన్నటట్టు వాళ్ళు వీళ్ళు అంటున్నారు కాంగ్రెస్లో. మరి ఎందుకు? నేనైతే ఒకటే ఒకటి చెప్తున్నా, ప్రజలైతే మేము అధికార పార్టీ congress పార్టీని గెలిపించినప్పుడు ఆ పథకాలు, ఊరి అభివృద్ధి దీని గురించి చర్చించాలా కానీ ఎంతసేపు ఉన్నా కానీ సొంత లాభాల కోసం ఒక ఆయన ఏం మంత్రి పదవి కావాలంటాడు, ఒక ఆయన ఏం అది కావాలంటాడు, ఇంకొక ఆయన ఏం ఇది కావాలంటాడు, నామినేటెడ్ పోస్టులు అట్టనే ఉన్నాయి, ఇంకా కొన్ని మంత్రులు ఇంకా ఇంకా చేయనయ్యలేదు. మరి దీనిపైన ఏం జరుగుతుందో ఎట్లా జరుగుతుందో సీఎం సారు జర్ర కొంచెం దిమాక్ పని చెప్పి ఇవన్నీ పెట్టి పని చేసినాడు చూడు. ఇప్పటికే మీరైతే ఆగమాగంలో ఉన్నారు. ఎందుకనంటే ఆ పథకాల గురించి అయితే ఊర్లలో తిరగటట్లేదు, మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు అంటున్నారు, ఆ కులగణన అట్టనే ఉన్నది. ఇవన్నీ చూస్తే తీరా చూస్తానైతే మా ప్రజలైతే చాలా అసలు ఏం జరుగుతుంది, ఏంది ఇదంతా కథ ఏంది, కార్ఖాన ఏంది అని వాళ్ళేమో బీఆర్ఎస్ఎల్ తయారుగా ఉన్నారు, మీరు ఎప్పుడు దొరుకుతారా అని చెప్పి. మరి ఈ 10 మంది ఎమ్మెల్యేలు మరి ఇటుంటారా అటు పోతారా, ఈ గట్టునుంటావా నాగన్నా ఆ గట్టునుంటావా అన్నట్టయితే ఉన్నారు. మీ వాళ్ళని మీరు మంచిగా చక్క పెట్టుకొని ఆ పథకాలు పూర్తి చేసి ఆ సర్పంచ్ ఎన్నికల గిట్ల ఏదో జర అందరు ఆగమాగాలు ఉన్నారు, ఒక డేట్ ఫిక్స్డ్ చేస్తే వాళ్ళకంట తెలుస్తుందంట. జర్ర అయితే జర సోచాయించారు సార్ మీరు ముఖ్యమంత్రి గారు.